దానిపైన డిపెండ్ ఉంది.
వీళ్ళు యాక్చువల్గా బెంగళూరు మేడం, బెంగళూరు నుంచి ఇక్కడ వచ్చి
ఓకే
ఇక్కడ వచ్చిండ్రు ఈ పని చేస్తారు.
ఈ వర్క్.
ఓకే, అవునా? దా చూద్దామా రాత్రి.
చూద్దాం మేడం.
మీరు ఇక్కడ అన్నా లోకలేనా
లోకల్ నేను ఇక్కడనే ఉన్నా, కాలనీ.
కాలనీ అయినా? రండి.
నేను వివరే
అవునా?
అన్న నాతో వచ్చిండు. నేను మొగ్గనేసేటప్పుడు ఆడికి వచ్చేటప్పుడు
పండి మీరు, పండి మీరు, పండి మీడియా వాళ్ళు వెళ్ళి. నువ్వు మెల్ల మెల్ల మెల్ల
కూర్చోండి మేడం, కూర్చోండి.
కింద కూర్చుందాంలే నాన్న. ఈ రాట్నంతో
అదే దానికి పెట్టి ఇది చూపిద్దామన్నట్టు మీకు కొంచెం ఐడియా ఉంది.
అదే అదే ఇట్రారా మాలతి, నా పక్కరా
పోగి ఆడ వస్తుంది ఇప్పుడు, నేను పోగేయనికే లేదు కదా.
కూర్చోకుంటే కూర్చో. అది ఉండను ఉండను, అది ఉండను అన్న, అది ఉండను అన్న. మీరు చేయండి, మీరు చేయండి.
ఈడ కుక్కో ఇటు పెట్టదు లేపు.
ఏం కాదు, చూ చూద్దాం ఎట్లా చేస్తా. ఆహా, మీరు ఇట్రండి, ఇట మీరు ఇడ పైన కూర్చోండి.
నేను
కా కాలు నొచ్చుతుందమ్మా, వద్దు అది పైన కూర్చో, పైన కూర్చో.
ఉండని
నా మాటిను, నా మాటిను, పైన కూర్చో.
అది రాదు, దానికి నువ్వు తోడు తోడు
నువ్వు తోడు చేయమని కొంచెం చూపిస్తా అంతే.
తోడు కొద్దిగానే ఎంతసేపు ఊక ఉల్టా కూర్చున్నావు.
పోతే పానం పోతుంది.
చూడు
చూడు
ఇది రా రాట్నంకి పెట్టరా? ఇట్లా కాలుతోనే చేస్తారా?
అంటే మేడం ఇది జర జర
ఇది మేడం, దీని తోడి దాంట్లో దానికి పెడతామట.
మళ్ళీ దాంట్లో పెడతారా? ఓహో ఓహో ఓకే ఓకే, మూడు పోగులు నేస్తాం మనం.
ఇది ఒక పోగు మేడం, ఒక పోగు నెయ్యం మనము, మూడు పోగులు నడుస్తాం, మూడు పోగులు నేస్తాం మనం.
చీకటి
ఈ
ఓకే ఓకే,
పడుతుంది,
ఇది ఒక పోగు తీసి మూడు రకాలు చేసిన తర్వాత చేసిన తర్వాత కండెలు దొరుకుతాం. కండెలు ఉన్నాయా అమ్మ? కండెలు
కంటేనా ఉంటే కంట ఉంది,
కళ్ళ దిక్కు వడ్డీ ఒక కళ్ళు చూస్తారు, అదే చూస్తారు.
లేదు, కండెలు ఉంటే ఇస్తుంది.
కంట ఉంది, కంట ఉందా
నువ్వు లోడు
నువ్వు దూడ పట్టు, ఇంకా అట్లా చూడాలమ్మా.
ఇట్లా వస్తుంది మేడం. ఇది ఏ ఒక్క పోగు మిస్ అయినా కష్టమే.
అంతే కదా.
అందుకొరకు సాలోడు సౌకర్యం అంటే అటు అన్నట్టు అందరు మమ్మల్ని
అంటే
మమ్మల్ని సాలోడు సౌకర్యం దూరంగా
మేడం? ఈ కళ్ళు ఉంటేనే పని, ఈ కళ్ళు లేకుంటే ఏం
లేకుంటే
మాకైతే
పని చేయలేము మేడం.
అద్దాలు ఏం కనపడదు కూడా.
ముప్పై నలభై ఏళ్ళకే అద్దాలు వచ్చేస్తాయి మేడం. చూపు తక్కువ అయిపోతాయి మాకు
అంతేనా అందరికి?
నాకు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉన్నాయి,
అందరికి, ప్రతి ఒక్కరికి.
అంతేనా?
డెబ్బై ఏళ్ళు ఉన్నాయి చూడు.
డెబ్బయా?
నా బిడ్డకి యాభై ఏళ్ళు ఉంటాయి, ఆమె పిల్లలు లేరు, అన్న మొగుడు చచ్చిపోయింది, పిల్లలు లేరు.
జరా చాలా
అరే
అలా కండెలు ఉన్నాయమ్మా
అరే వెంకటస్వామి, అరే శేఖర్, అరే ఉంటా ఆ డబ్బులు చూసుకో.
అదొక్కటే తిప్పే
కూర్చోరా. మీ పేరేమన్నారు? సుని సంగీత, సునీత అని.
సంగీత.
ఏమంటా ఏడవ అదొక పోవు చుట్టూ చూపి
అరే కూర్చొని చూసారా
నాకొద్దు, తన తను చేయని, మనకు రాదు కదా. తాతకే తను వస్తురు దగ్గరకు.
ఎప్పుడైనా? అయ్యో కాదు కాదు
నువ్వు ఏం చెప్పలేదు ఇంకా
ఈ చైర్ లేపురా మళ్ళీ తీసే చైర్
కూర్చో కూర్చో కూర్చో.
అటేసే.
అది ఇచ్చిన మేడం మొన్న
అదే అదే చూసిన, ఇట్లా ఇటు వాళ్ళు అటు ఇటు జరుపుకున్నా ఈజీ అవుతుంది.
ఓయ్ అరే గిట్టుకో ఇది చూస్తాను
ఇంకొంచెం వెనకొచ్చి.
చూపి అటువంటిది
చూ మేడం, ఇది ఉంది కదా,
ఈ ఒత్తులు కూడా ఈ ఒత్తులు తిప్పాలంటే
ఇక ఎన్ని పోలు పెట్టాం మేడం, ఎన్ని పోలు
ఇది ఒకటా?
ఒకటే పోవు
ఒకటే పోగు, మూడా?
నేయడానికి ఇదే పనికి వస్తుంది. ఇప్పుడు లాడలో పెట్టి నేయడానికి మేడం ఇది మూడు ఉంటాయి.
ఆహాహా.
ఇవి
పోలుంది
ఓ ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు మూడు కలిపి చేసి అది చేసుకుంటాం.
మూడు కలిపి ఇది చేసినాము. చేసిన తర్వాత నేయాలంటే అందులో వేసుకోవాలి.
దీన్ని ఇప్పుడు అందులో వేసుకోవాలి.
ఒక నేస్తాడు మాత్రం అందులో వేసుకొని నేయాలి.
అదే అదే
లేకుంటే బట్ట మంచిగా రాదు,
మనకు రాదు కావాల్సిన
ఒక్కది ఒక్క పోగుతో ఉండదు, మూడు పోగులు ఉండాల్సిందే.
ఆ మూడు పోగులు ఉండాలి.
మూడు పోగులు ఉండాల్సింది, ఒకటే ఇచ్చకపోతుంది
బట్ట ఉండదు మేడం.
మళ్ళీ సన్నం అయిపోతుంది,
ఇచ్చకపోతే కాదు, మనకు క్లాత్ రాదు మేడం,
బట్ట స్ట్రాంగ్గా ఉంటుంది.
మంచిగా
అంతేగా.
క్లాత్ రాదు,
స్ట్రాంగ్.
ఉండదు, పూట తిప్పనిక రాదు.
మనకు అనుకున్న క్లాత్ రాదు,
ఆహా ఓకే.
చీరలు ఏవి
వాల్యూ ఉండదు మేడం.
కాటన్ అయినా పట్టు అయినా ఏదైనా ఇంతేనా?
అదే ఊసా ఊసా చూస్తాం మేడం, మేడం
ఆ కాటన్కి మళ్ళీ వేరే ఉంటుంది. పట్టు వచ్చేసి ఇప్పుడు మనం డైయింగ్ చేసినాం కదా, కంపల్సరీ ఇవి ఇదే
లే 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 చాలు.
మళ్ళీ మూడు చేయాల్సిందే.
మూడు మూడు పోగులు వేస్తేనే మన క్లాత్ అనేది
చూపిస్తా మేడం, చూపిస్తా.
ఎట్లా ఎట్లా చేయమంటారు ఇది?
టిక్కింగ్.
లేదు చూపిస్తా, నేను పెట్టిస్తా.
మీరు చేస్తారా మేడం?
లేదు, అది చూపియండి అసలు ఎట్లా.
ఇక పెట్టు కదురు పెట్టు.
కదిరి ఇచ్చిన కదిరి ఇక్కడ ఇక్కడ
అది చెప్పు మేడం, నేను కుట్టుకుంటాను మేడం.
ఇదిగోండి, ఇది దారం మేడం, దీనికి ఇట్లా పెట్టుకోవాలి. ఇది పెట్టాను.
అది పెట్టి
అది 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 ఊస తీసుకో అది అది ఊస తీసుకో.
అది ఎక్కడ ఊస? నీ ఆడ ఉన్నావు, కండల్లో ఊసలే ఉన్నాయి.
ఏ ఊస కింద కూర్చో. ఇలా ఏ నువ్వు కూర్చో కానీ డబ్బు మనలో డబ్బు ఇదా ఇక్కడే.
అదే ఉంది కండే.
ఇది జల్తారు ఇట్లా ఒక్కలు పెడతారు. తెల్లదంటే తెల్లది, తెల్ల జల్తారు పెట్టాలంటే తెల్లది, ఎర్ర పెట్టాలంటే ఎర్రది. ఇదే పోనీ పట్టుకుని దాని కథనకి పట్టుకో.
లేదు.
ఇది పెడితే
ఉండను ఉండను, పర్లేదు, తను చేయండి, లేను చేయండి, నేను పట్టుకుంటా.
పెట్టుకున్నా
మేడం జర నువ్వు అటు
లే, లే, నీవే జరుగు.
నేను ఇటు జరగనా? ఇటే జరగనా?
అటు
నీవు జరుగు జరుగు. నీవు తిప్పు. ఆ, మే- మీరు పట్టుకోండి మేడం, పోగు పట్టుకోండి.
నేను పట్టు- పట్టుకున్నా.
ఇది నేను
మీరు తిప్పండి.
అది చూడాలి మేడం ఇక్కడ.
అంతేనా?
ఇదే మేడం.
అట్లా పట్టుకోవాలి మేడం.
Okay okay.
జరు జరు ఇటు ఇటు చేది చేది.
ఓహోహోహో, ఒకటే దగ్గర పెట్టాలా?
మీరు ఎట్లన్నా కానీ మీరు పట్టుకోండి తర్వాత.
మీరు మీరు కూర్చోండి, అట్లే కూర్చో. స్పీడ్ బట్టా నువ్వు ఉండనా? మీరు ఉండ.
మీరు పడండి మేడం, మీరు
మేడం ఏం మాట్లాడాలి మేము ఇంకా సరే.
మీరు చేయండి. ఆ, ఓకే.
ఓకే, now better.
ఏ కాదు, ఏ కాదు బాబు, మేము చెడిపోతే మేము చేసుకుంటాం మేడం.
ఆ, ఓకే.
మాకు కష్టమే ఉంది కదా అనేది ఇది చెప్పి.
ప్రతిదీ కష్టం.
టూ మచ్ స్కిల్ ఉంది.
అన్నీ ఇంకా కట్టపుల్లలు కావాలి, ఊసలు కావాలి.
ఏది ఒకటి లేకుండా నడవదు మేడం. ఒక్క నిమిషం మేడం.
దీన్ని మూ- మూడు ఎట్లా స్పిన్ చేసిండ్రు ఇది ఇంతకు ముందు?
ఆ, చూపిస్తే చెప్తాం మేడం. ఇది ఒకటి తోటే కదా మేడం, తర్వాత ఇంకో దాని మీద తోడతాం. అట్లా మూడు పంటలు ఉంటాయి, మూడు పెట్టి ఆ, అవి మూడు పెట్టిన తర్వాత ఒకదానికి చేస్తాం.
ఇవి. అవి ఎక్కడ పెడతారు? ఓకే ఓకే, మూడు కలిపి అప్పుడు దీన్ని చూసబ్బా మూడు నాలుగు ప్రాసెస్.
చేసిన తర్వాత ఆ, మూడు నాలుగు ప్రాసెస్లు ఉంటాయి మేడం. ఏ ప్రాసెస్ తప్పిపోయినా కాదు, పని కాదు.
మళ్ళీ ఇది చేయాలన్నా ఇద్దరు కావాల్సిందే కదా?
ఆ, కావాల్సిందే కదా.
ఇద్దరు కావాల్సిందే, ఒక్క ఒక్కరితోనే అయ్యేది లేదు.
ఉంటారు మేడం మా మొగ్గానికి ఇద్దరు ఉంటారు. ఈ పనులకు ఒకరు ఉంటారు చూడడానికి చేయడానికి. మన చేతి కింద పిల్లలు వాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తారు మన ఇంట్లో. ఇది కుటుంబ పని. మనం ఏ చిన్న చదువుకున్న పిల్లలు కూడా స్కూల్కి వచ్చిన తర్వాత ఈ పని చేయమంటే చేస్తారు మనం.
అంతే కదా, అంతేనా? ఓహో, అక్కడ పోయిందా?
ఇది కరెక్ట్ ఉంటేనే అది వస్తుంది, తిరుగుతుంది, లేకుంటే తిరగదు.
ఇప్పుడు చూడ్డానికి బాగానే ఉంది.
అన్నీ ప్రతిదీ ప్రతిదీ తిప్పలే. మీరు వన్ ఒకరు గంటల కలర్ వేసినాం అనుకో, ఆ గంటల కలర్ వేసింది మనం పదిహేను రోజులు అవుతుంది మన చీర చేయడానికి చీర చేయడానికి
ఇది మొత్తం చేయడానికి అంతే కదా. అందుకే అక్కడ ఆపేసిన. మీ అవార్డు చూపియండి ఒకసారి. వెనకాల ఉంది. ఏమొచ్చింది మనకు అప్పుడు?
మొన్న వచ్చింది మేడం
ఈ చీర
చేనేత.
ఓహో,
ఈ చీర నేసాక అవార్డు వచ్చింది మేడం.
ఏమే ఏం స్పెషల్ ఈ చీరలో?
మొత్తం hand work madam.
Hand work madam,
Total hand work.
Total hand work. ఇక్కడ బూట కూడా హ్యాండ్ వర్క్.
ఓకే,
కానీ సేమ్ కలర్ లో సేమ్ బూట ఉంటుంది, మొత్తం హ్యాండ్ వర్క్. ఏది మనం చేసింది
ఇక్కడ మన మన దగ్గర ఇదే మగ్గమా?
నా మగ్గమే మేడం.
ఇదే మగ్గం మీదనే ఈయనే.
ఇదే మగ్గం మీద తయారు చేసి ఇచ్చిన.
ఎన్నేళ్ళకి వెళ్ళి ఉంది ఈ మగ్గం మన దగ్గర?
నేను మేడం చాలా ముప్పై ముప్పై
ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ అయినా?
ముప్పై సంవత్సరాల నుంచి అనుభవం.
మీ పేరెంట్స్ ఎక్కడ? మీ
రాము సారంగి రాము.
రాములు సారంగి
సారంగి రాములు.
సారంగి రాములు. ఆహా, మీ మీ అమ్మ నాన్న ఎక్కడ?
అమ్మ నాయన మేము అంటే ఇక్కడనే ఉన్నాం మేడం.
అంత ఇక్కడనే కొత్తకోట నేను అందరు?
అంటే ఒక పల్లెటూరు మేడం.
ఎక్కడ?
అపరాలు అన్ని
అపరాల అక్కడి నుంచి ఇక్కడ
వచ్చి ఇక్కడ
అక్కడి నుంచి ఇక్కడ ఆ, యాభై యాభై సంవత్సరాలు.
అవార్డు వచ్చింది అక్కడ ఇచ్చింది. అది
ఎన్ని గడపలు ఉంటాయన్న ఈ మొత్తం కొత్తకోట?
మేడం మనతో ఇక్కడ జియో ట్యాగ్ నెంబర్లు ఏమో థర్టీ టూ ఉన్నాయి మేడం.
చేనేత
వేరే వాళ్ళు మస్తు మంది
ఉంటారు ఉంటారు అడిషనల్ కూడా ఉంటారు కదా.
అడిషనల్ కూడా ఉన్నారు.
కంగ్రాచులేషన్స్ అన్న.
కొండలట్టుంది అవార్డు ఉండే.
అవును.
అయితే అవార్డు కోసం చీర నాలుగు నెలలు ఐదు నెలల నుంచి కష్టపడి ఆ చీర తయారు చేసింది.
ఫోర్ ఫైవ్ మంత్స్
మొత్తం అన్ని కొనుక్కొచ్చుకోండి మేమే
అన్ని కొత్తగా
ఎంత మనీ అయింది ఆ చీరకు మొత్తం? ఈ చీర మొత్తం ఎంత ఖర్చు అయింది మీకు?
మొత్తం డెబ్బై వేలు దగ్గర ఖర్చు వచ్చింది.
డెబ్బై వేలు ఖర్చు వచ్చింది.
అంటే మొత్తం
డిజైన్స్
కావాలా వాళ్ళని
అదే అదే
అన్ని ఈ డిజైన్స్
ఇవన్నీ ఒక్కొక్క దానికి సపరేట్ డిజైన్స్ కదా మేడం, దానికి అట్టలు అవన్నీ సపరేట్ ఉంటాయి.
అట్టలు ఉంటాయి, అట్ట అట్టలు పెట్టి
ఇది ఎవరికి అమ్మేసిన చీర మరి?
అది వేరే వాళ్ళకి అమ్మేసింది.
వేరే వాళ్ళకి అమ్మేసి. మీరు కూడా షాప్కి ఇస్తారా, మీరే అమ్ముతారా?
మేము షాప్ ఏం లేదు, మొత్తం మాస్టర్ ఇవ్వచ్చు మేడం.
ఓకే.
డబ్బులు కావాలంటే లక్ష రూపాయలు లక్ష యాభై వేలు ఉంటే మన సొంతం పెట్టుబడి చేసుకొని అమ్ముకునికే మాకు అవకాశం ఉంటుంది. మొత్తం పెట్రోల్ లేదనుకో మేము కూలీ చేసి వాళ్ళు అన్ని ఇస్తారు. ఇవాళ రేపు పోయేది ఇవాళ పోయేది ఉండే మేడం, అది తుడకడానికి పోయేది ఉండే, మీరు వస్తుంటే ఆగింది.
అయ్యో ఓకే సరే. ఆ.
ఆడ ఉంటుంది.
అది అయిపోయింది మొత్తం. అది చేంజ్ చేస్తే మళ్ళీ ఇప్పుడు ఉంది మేడం.
మీకు చూపిస్తుంది కదా మేడం వార్పు ఆడ బయట, అది పచ్చిరలు ఉంటుంది మనకు మొక్కలు. అవి పచ్చిరల వార్పు ఒకటేసారి మనం భీమ్ చుట్టుకొని వచ్చుకుంటాం.
చేసేసి
వచ్చుకొని చేసి జాయింట్ చేసిన తర్వాత శారీ నేయడానికి అనుకూలంగా వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ బీసీ బంధు ఇట్లాంటివి ఇస్తారు కదా, అట్లా ఒకేసారి మనకేం లేదు, ఒకసారి ఐదు పది లక్షలు అట్లా ఇస్తే ఉపయోగం ఉంటుందా మనకు?
ఉపయోగం ఉంటుంది చేనేతకు జాగ్రత్తలకు.
ఏదో ఓన్లీ చే చేనేత చేసే వాళ్ళకి.
అయితే మాకు మేడం మాకు ఇద్దరు ఉన్నారు, మాకు కొడుకులు లేవు. నాకు ఒక బిడ్డ ఉంది హైదరాబాద్. నా ముగ్గురు మా అల్లుడు చనిపోయింది. ముగ్గురు పిల్లలు ఇల్లు లేదు, ఇల్లు లేదు. అని కేసీఆర్ ఉన్నప్పటి నుంచి మేము అలా కంసలో ఉంటాను. ఆ కంసలో తిరిగి మాకు యాస ఇల్లు కావాలి, నా బిడ్డకు ఇల్లు రావాలని చెప్పి తిరిగినా
అక్కడ ఇల్లు రాలే, మూడు రాలే, మూడు చచ్చిపోయింది.
కౌన్సిలర్ దగ్గర తిరిగినా కూడా వేయలే అత్తపూర్లో. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు కూడా వచ్చేది లేదంటారా?
తిరిగి తిరిగి కూడా తిరిగి వచ్చాను.
అంతేనా?
ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా పోయి
ఆమె ఓనింగ్ చేసుకుంటే నడుస్తుంది. ఆమె ఇల్లు కిరాయి కట్టుకోవాలి, ఎనిమిది వేలు ఇల్లు కిరాయి.
మళ్ళీ మేడం గాంధీ భవన్ ఆరు కూడా పోయి వచ్చాను. పోయి ఎవరు తిరిగిన గాంధీ భవన్ నా పెళ్ళి గాంధీ భవన్ పోయి వచ్చిన.
ఏం లేదా?
ఎవరు
ఏం పేరు అమ్మాయి పేరు?
యాదమ్మ.
యాదమ్మ.
కొడుకు కొడుకు పేరు పెంటయ్య, బుచ్చయ్య, సాయి.
ముగ్గురు కొడుకులు ఉన్నారు ఆమెకి.
కాదు మేడం, కొంత ముక్కలు వేసింది, పెళ్లి చేసింది, అక్కడ హైదరాబాద్
మొగ్గం కూడా
వెళ్ళిపోయింది.
ఆయన బతుకుతుంది. వాళ్ళ బావలు ఉన్నారు. రెండు నెలకోసారి పదిహేను వాళ్ళ ఆయన చూస్తే వస్తుంది. ఏమో ఏదైనా చేయండి మీరే. ఇంకా
పింఛన్ కూడా తిన్నా మేడం, హైదరాబాద్ కూడా తిన్నా పింఛన్. నాకు ఒక నా భార్యకు వస్తుంది.
మీ ఇద్దరు ఎవరికి వస్తలేదా పింఛన్? మీకు ఒక్కరికి వస్తుంది.
అది ఎట్లా చేనేత పింఛన్ అని వచ్చింది, దాంట్లో వచ్చింది. వేరే పింఛన్ రావాలంటే రాలేదు. ఇంట్లో వస్తే ఒక్కరికి
ఒక్కరికే ఇస్తారంట.
లే మేడం, ఇట్లనే మీలాగా వచ్చి ఒక ఆమె నీకు వయసు అయింది కదా, కొడుకులు లేరు, అడగొచ్చు కదా, నువ్వు పోయిన తర్వాత ఎవరు ఏం తీసుకోరు కదా నీకు, నీ పేరు మీద అంటే ఎవరు ఇస్తారు మేడం, ఎవరు ఇయ్యరంటే పోయి గట్టిగా అడగాలి అన్నది. ఆయన పోతున్నాడు వస్తున్నాడు, ఇంకొకరికి అని ఇంకొకరికి వస్తుంది.
ఓకే,
చేతగానే కడుక్కోవాలి అంతే
అంతే కదా.
కొడుకులు ఉంటే ఎవడన్నా
ఏం కదా, ఏం కదా అక్క.
నిలబడిపోండి.
ఇది ఉండని ఇట్లా పట్టుకో. దా ఇట్రా చిన్న.
మెల్ల మెల్ల మేడం.
తాత.
Thank you అమ్మ. ఏదైనా ప్రయత్నం చేస్తా అన్న బిడ్డకు కానీ మీకు కానీ ఏదైనా ప్రయత్నం బిడ్డకి ఏదైనా
కిరాయి ఇల్లు కట్ట పది
కష్టంగా మళ్ళీ మాకు వస్తుంది.
అవును.
మాకు ఏం రాలేదు.
ఎక్కడ మీ పప్ప?
అక్కడ మేడం, అక్కడ.
పోయేస్తా అక్క మరి.
నడుపు ఏదన్నా నాకు ఏదో చేయండి, చేస్తే అది చేస్తా.
చేస్తా. Thank you, thank you అమ్మ, thank you, thank you.
అమ్మ.
మీరందరు ఎక్కడ?
ఇక్కడనే మేడం.
పక్కన?
ఆ వీవర్స్
ఓకే ఓకే. మీ అమ్మ నాన్న కూడా చేస్తారా నేత?
వాళ్ళ నాయన
అంత చేనేతనే ఉన్నారు.
అంత చేనేత మేడం.
మొత్తం ముప్పై రెండు ఇండ్లు ఉన్నాయా
అంటే ఇల్లు ఎక్కువ ఉన్నాయి మేడం, జియో ట్యాగ్ నెంబర్లు తక్కువ ఉన్నాయి.
అన్న? ఓహో, మగ్గాల కన్నా జియో ట్యాక్స్ తక్కువ ఉన్నాయా?
అంటే అంటే జియో ట్యాగ్ అందరికి ఉన్నాయి, జియో ట్యాగ్స్ ఉన్నాయి కానీ నేసే వాళ్ళు
ఆహా,
మొక్కలు ఉన్న వరకే ఉండే
తక్కువ ఉన్నారు, ఎక్కువ ఉన్నారు.
తక్కువ ఉన్నారు, వేరే వాళ్ళు ఎక్కువ ఉన్నారు.
మేడం ఇది ఒక్కటి సాయం చేయండి మేడం. మేము అవార్డు వచ్చింది అనుకో, మేము ఈ బట్టి ఇది లేకుంటే మేము అసలు చేసి ఇంకా ఇంత వయసు మీద మేము చేస్తున్నాం అంటే కొత్త జీవనం
లేదు అట్లీస్ట్ అదే అదే
కాదు కాదు, మేమేమో
చేనేత పెన్షన్ ఎంత వస్తుంది?
రెండు వేలు
రెండు వేలు మేడం.
చేనేత పెన్షన్ కూడా రెండు వేలేనా?
అట్లా నేనే మొత్తుకుంటా, ఏం చేయమంటే అట్లా దగ్గర నువ్వు కూర్చో తెలుస్తుంది. ఇదే
పోయేస్తాను, ఏదో ఒకటి ప్రయత్నం చేస్తాను.
మేడం మేడం ఒక్క నిమిషం మేడం, జరిగి జరిగి ఆమె ఒక ఫోటో ఈ పా స్కూల్ పాప దామా దా దగ్గర రా.
బాయ్ బాయ్, thank you. ఎవరు దాదా ఇట్రా, నీ పేరేంటో? Niharika. Thank you, bye Sangeetha, nice meeting you. Good luck రా, good luck, keep in touch.
బిడ్డ.
Phone number,
Phone number.
నా నంబర్ పాస్ మెసేజ్ చేయరా ఒకసారి. నాన్న మీ మమ్మీయా?
ఓకే అమ్మా.
ఓహో దా, వెళ్ళిపోదాం, వెళ్దాం. సారీ అన్న, సారీ.
Madam madam
bus bus, చిన్నగా ఉన్నా కదా నేను.
అవును.
కొంచెం ఆగండి.
పట్టుకుంటాడు ఆయన, అంతే, ఏం చేయడు. ఓకేనా? జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రపంచానికి
మేడం
కిందికి కిందికి
ఇవి ఇవి మైకులు డౌన్ చేయండి.
ఎవరికి కిందికి వెళ్తే.
లోగోలతో పాటు నా మొహం కూడా కనిపించాలంటారా? జై తెలంగాణ. ఈ ప్రపంచం మొత్తంలో మనిషికి నాగరికత ఉందా లేదా అంటే మనిషి బట్ట కట్టుకున్నాడా లేదా అని చూస్తారు. అటువంటి బట్టను నేసేటటువంటి చేనేత కార్మికులకు ఇక్కడే కాదు, తెలంగాణలోనే కాదు, భారతదేశ వ్యాప్తంగా కూడా చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఉండేటటువంటి చేనేత కార్మికులకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆలోచనతో కొంత మనం పెన్షన్ ఇచ్చుకున్నాం, కొంత నూలుకు మరి డిస్కౌంట్ ఇచ్చుకున్నాం. కానీ ఆ తర్వాత ఇప్పుడు గత రెండేండ్లుగా కంప్లీట్గా సబ్సిడీని కూడా ఆపేసినటువంటి పరిస్థితి ఉన్నది. వచ్చేటటువంటి పెన్షన్లు తప్పితే మరి ఏ రకమైనటువంటి ఆధారం లేనటువంటి పరిస్థితి ఉన్నది. ప్రత్యేకించి చేనేత కుటుంబాలలో మరీ ముఖ్యంగా చేనేత పెన్షన్ ఒకరికి వచ్చినా సరే ఇంకొకరు వృద్ధులు ఉంటే నార్మల్ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ వాళ్ళకు వచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే పొద్దంతా కూర్చొని నేసినటువంటి చీర కూడా వారు సొంతంగా వ్యాపారం చేసుకోలేనటువంటి పరిస్థితి ఉన్నది. వారు సొంతంగా వ్యాపారం చేసుకొని పెట్టుబడి పట్టేటటువంటి పరిస్థితి ఉంటేనేమో వేరుంటుంది, కానీ అట్లా లేకుండా కూలికి పోయేటటువంటి పరిస్థితి ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఇంట్లో ఒకరికి చేనేత పెన్షన్ వచ్చినా ఇంకొకరికి వృద్ధాప్య పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం తక్షణం ఆలోచన, మంచి ప్రోత్సాహకం ఇవ్వాలి. అన్నిటికన్నా ఎక్కువ లోన్స్ ఫైవ్ ల్యాక్సా టెన్ ల్యాక్సా ఏదో ఒక పథకం పెట్టి ఖచ్చితంగా లోన్ ఇంటర్నెట్లో ఆన్లైన్లో సేల్ చేసుకునే పరిస్థితి ఉన్నది. కానీ అటువంటి సదుపాయం ఇవ్వకుండా మనం